అందరికీ నమస్కారం. రైతులు పండించిన పంటలకు fixed రేటు ఎందుకు పెట్టరని సినిమాలు అయితే చూసింటారు. చూడండి, ప్రతి ఒక్కరికి కూడా స్వతంత్రం వచ్చింది, రైతుకైతే స్వతంత్రం రాలేదని చెప్తుంటారు. చూడండి, ఇప్పుడు సీతయ్య సినిమాలు అయితే చూసింటారు మీరు. చెప్పులు చెప్పులకు కంపెనీ అతను ఓనరు ధర fixed రేటు ఈ విధంగా పెట్టుంటారని, అలాగే కూల్ డ్రింక్స్కు కూల్ డ్రింక్ కంపెనీ వాళ్ళు కూడా ఒక బాటలకు కూల్ డ్రింక్ చూడండి, ఆ బాటలకు రేట్ అయితే పెట్టింటారు అని చెప్తుంటారు. అలాగే ఎవరికి అడిగినా కూడా కరెక్ట్గా చెప్పగలుగుతారు. ఇప్పుడు ఒక ఇరవై రూపాయలు థమ్స్అప్ బాటిల్ తీసుకుంటే ఇక్కడ కానీ అలాగే ఇంకా వేరే ప్రాంతానికి వెళ్ళిన కూడా ఇరవై రూపాయలకే దొరుకుతుంది. అలాగే కొన్ని ప్రాంతాలు అయితే ఇరవై రెండు రూపాయలు కూడా అమ్ముతుంటారు. చూడండి, ఆ విధంగా రైతులు పండించిన పంటలకు ఎందుకు పెట్టరని చెప్తుంటారు. చూడండి, నాకు తెలిసింది తెలియజేస్తున్నాను. బాగా చదువుకున్న వాళ్ళల్లో నాకు తెలిసి కలెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా దీనికి fixed రేట్లు అయితే పెట్టలేరు. చూడండి, ఇంకా చేతి ద్వారా పని నేర్చుకుంటారు కదా. ఇప్పుడు పంచర్ షాపు ఒక టైరుకు పంచర్ పడినప్పుడు మనము తీసుకెళ్తే వాహనము చూడండి, ఒక పంచర్ వేస్తే అతనే అతనే ధర చెప్పగలుగుతాడు. అలాగే మనము ఒక రైతు మార్కెట్కి ఒక క్రీటు టమాటాలు తీసుకెళ్తే నేను పెట్టిన ధరకి తీసుకోమంటే అది జరిగే పని కాదు, జరిగే పని కాదు. అది తప్పకుండా మండి వాళ్ళే వేయాలి. అలాగే ఇక వేరుశనగలు కానీ పసుపు కానీ ఈ విధంగా మార్కెట్ యార్డ్కు తీసుకెళ్ళినప్పుడు అది కూడా వాళ్ళే ధర నిర్ణయం తీసుకొని వాళ్ళే వేస్తారు. ఈ విధంగా రైతు ఎప్పుడు కూడా పెట్టుకోలేరు. ఎందుకు పెట్టుకోలేరంటే ముఖ్యంగా మన దేశంలో వ్యవసాయ భూములు ఎక్కువగా చూడండి, జనాభా ఎంత పెరిగినా కూడా రైతులు ఇప్పటికి కూడా ముందుకు తీసుకుని వెళ్తూనే ఉన్నారు. అంటే జనా జనాభాకు సరిపడా కూరగాయలు కానీ పండ్లు కానీ ధాన్యము ఏదైనా కూడా జనాలకు సరిపడా తీసుకెళ్తున్నారు, అలాగే పండిస్తున్నారు. అలాగే ఇక్కడి నుండి కూడా ఇతర దేశాలు కూడా పోతుంది. అలాగే మన దేశంలో మన దేశంలో ఇప్పటికి కూడా ఒక పది శాతం మంది ప్రజలకు కొందరికైతే ద అన్నం కూడా దొరకని పరిస్థితి కూడా ఉంది. చూడండి, ధరల విషయానికి వస్తే fixed రేట్ అనేది ఎప్పుడు కూడా పెట్టలేరు. చూడండి, ఇప్పుడైతే నీళ్ళు ప్రతి చోట కూడా వచ్చాయి. అంటే కొన్ని ప్రాంతాల్లో అయితే చాలా తక్కువగా ఉంట ఉండొచ్చు. చాలా సుమారుగా డెబ్బై శాతం ప్రాంతాల్లో అయితే నీళ్ళైతే భూగర్భ జలాలు ఉన్నాయి, నీళ్ళైతే ఉన్నాయి. చాలా చోట్ల పంటలైతే ఎక్కువగా పెట్టారు. పంట విస్తీర్ణము ఎక్కువగా అయిపోయింది. పంట విస్తీర్ణము ఎక్కువగా అయితే అంటే పంటలు ఎక్కువగా పండిస్తే చూడండి, కూరగాయ పంటల్లో విషయానికి వస్తే టమాటాలు, టమాటా పంట ఎక్కువగా పండించుంటారు, అలాగే పండిస్తున్నారు. అలాగే ఉల్లిపాయ పంటలు కూడా మీరు ఒకసారి చూడొచ్చు, ఉల్లిపాయ పంట కూడా ఎక్కువగా పండించారు. అలాగే వరి పంట మొన్న ఇప్పుడు ఇప్పుడు ఉన్న సీజన్ కాకుండా దీనికంటే ముందు అప్పుడు వరి పంట అయితే ఎక్కువగా పండించారు. నాకు తెలుసు ఆ ధరలు ఎలా వెళ్ళాయో, అందులో నష్టాలు కానీ లాభాలు కానీ ఎలా వచ్చాయో నాకు తెలుసు. ఇప్పుడు మీరు చూస్తుంటారు కూరగాయలు కూరగాయల్లో ఇప్పుడు పంట విస్తీర్ణము ఎక్కువగా అయితే పంట సరుకు ఎక్కువగా వచ్చినప్పుడు ఆ సరుకు వెళ్ళదు. అలాగే ఇక్కడే ఎక్కువగా పంట పండించారు. అలాగే ఇతర రాష్ట్రాల్లో, ఇతర జిల్లాల్లో అక్కడ కూడా పంటలు ఎక్కువగానే పండించుంటారు. అందుకని ఎక్స్పోర్ట్ కూడా ఉండదు. చూడండి, అంటే ఒక వ్యాపారి తప్పకుండా ఎక్స్పోర్ట్ చేయాలంటే ఆ ప్రాంతంలో తెలుసుకుంటారు. అంటే ఆ ప్రాంతంలో కూరగాయలు ఏ విధంగా ఎక్కువగా పండించారో లేదనేది తెలుసుకుంటారు. ఎక్స్పోర్ట్ చేయాలి, లాభాలు చూడాలి, ఎక్స్పోర్ట్ చేస్తేనే లాభాలు అయితే చూడగలుగుతారు వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ కూడా. ఈ విధంగా ఎక్స్పోర్ట్ అక్కడ కూడా ఉండదు, ఇక్కడ కూడా ఉండదు. ఆ సరుకు ఇంకా కొందరైతే ఆ సరుకు ఆ పంట రేట్ అయితే ఉండదు. చాలా తక్కువగా ఉంటేనే, ఒక లేదంటూ కూడా యావరేజ్గా ఉంటేనే ఆ పంటకు ధర అయితే ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, అలాగే ధరలు అయితే ఏమి లేవు. రైతుకైతే ధర ధరలు అయితే ఏమి లేవు. కొందరైతే ఉల్లిపాయ పంటలు తోటల్లోనే వదిలేశారు. అలాగే టిల్లర్ కొట్టేసి అలాగే వేరే పంట అయితే పండిస్తున్నారు. ఆ విధంగా అయితే ఉంటారు. ఇంకా కొందరైతే అంటే ఉల్లిపాయలు చెట్లు పీకి పీకిన తర్వాత అలాగే వదిలేశారు, ధరలు లేక అలాగే వదిలేశారు కూడా. ఈ విధంగా ఉంటుంది. ఇంకా టమాటా పంట గురించి తెలుసుకుంటే కూడా టమాటా పంట కూడా తోటలే అలాగే వదిలేశారు. ఈ విధంగా అయితే ఉంటాయి పంట విస్తీర్ణము ఎక్కువగా పండించినప్పుడు. పంట తక్కువగా తక్కువ విస్తీర్ణంలో తక్కువ భూమిలో పండించినప్పుడు, తక్కువ ఎకరాల్లో పండించినప్పుడు అప్పుడు సరుకు అనేది తక్కువగా ఉంటుంది అన్నమాట. అప్పుడు తక్కువగా ఉన్నప్పుడు డిమాండ్ అంటే జనాలకు సరిపడా తక్కువగా వస్తే సరుకు తప్పకుండా దానికైతే ధరలు అయితే ఉంటాయి. ఎక్కువగా ఉంటే ధరలు అయితే ఉండవు. ఇప్పుడు ఒక మండికి మీరు కూరగాయ మండికి తీసుకెళ్ళినప్పుడు టమాటాలు కానీ చూడండి, ఇన్ని క్రీట్లు వచ్చాయనుకోండి, ఆటోమేటిక్గా మండీలో మండి ఓనరు ధర వాళ్ళే నిర్ణయం తీసుకొని వాళ్ళే వేస్తారన్నమాట. ఇన్ని క్రీట్లకు సంబంధించి ధర అయితే పెట్టేస్తారు. ఎక్కువగా వస్తే ఇక వెనక్కి తీసుకొని వెళ్ళిపోండి అని చెప్తారు. అమ్ముడు పోదు, ఎలాగైనా అమ్మలేము పోదు అని చెప్తారు. ఒకవేళ పెట్టి రేపు రాపండి అని చెప్తారు. అప్పుడు కూడా ఇంకా రేపు సరుకు మళ్ళీ వచ్చేస్తుంది. అంటే పంట ఎక్కువ విస్తీర్ణంలో పండించినప్పుడు అప్పుడు ఈ రైతు కాకపోతే ఆ రైతు రేపు ధర వెళ్తుందని చేస్తుంటారు. ఇలా లోడ్లు లోడ్లు వచ్చేసినప్పుడు ఆ ధర అయితే ధర అయితే ఉండదు. ఈ విధంగా అయితే ఉంటుంది. రైతులు కూడా బాగా ఆలోచన చేసుకొని పంటలు పండించాలి. అలాగే దీంట్లో లాభాలు ఎక్కువగా వస్తాయనేసి అప్పులు తెచ్చుకొని పంటలు పండించుకొని నష్టపోవద్దండి. ఇలా మేము కూడా నష్టపోయాము, పంటలు కూడా అలాగే వదిలేసాము కూడా. ధర లేనప్పుడు పంట కూడా అలాగే వదిలేసి వేరే పంట మీద వేరే పంట పండించడము ఇలా అయితే చేశాము. ఒక్కోసారి ఇంకా కరోనా కాలంలో అయితే పప్పాయి పంట అయితే పండించాము. అప్పుడు ఎక్స్పోర్ట్ లేదు, ఏం లేదు, అసలు రవాణా కూడా లేదు. ఎక్కడికెక్కడ కరోనా వల్ల చూశారు కదండి ఎన్ని ఇబ్బందులు పడ్డారో. అలాగైతే అలాంటప్పుడు మేము కూడా చెట్లకే అలాగే అంటే మొత్తం ఒకే ఒక కటింగ్ అయితే చేశాము. అలాంటి సమయంలో మేము కూడా అలాగే చెట్లకైతే మాగిపోయాయి. ఇంకా ఇంకా ఇక్కడికి తీసుకెళ్ళి అమ్ముకుందామంటే ఇంకా టైం అయితే తొమ్మిది గంటల వరకు పది గంటల వరకు ఈ విధంగా అయితే ఉండింది. ఇక చేసేది ఏమి లేక అలాగే వదిలేసాము. ఇలా ఉంటుంది. ధర ఎవ్వరు కూడా పెట్టలేరు. పంట తక్కువ విస్తీర్ణంలో ఉంటేనే ధరలు అయితే ఉంటాయి. ధాన్యం కూడా చూసుకోండి, ధాన్యం కూడా రేట్లు లేకపోతే అలాగే. కానీ అదైతే పచ్చి సరుకు. ధాన్యం అయితే ఒకవేళ ఇంట్లో పెట్టుకొని కూడా ఒక సంవత్సరం వరకు కూడా ఉంటాయి. ధాన్యం అయితే ఇంట్లో పెట్టుకొని ఎండబెట్టుకొని ఇంట్లో పెట్టుకొని బియ్యం ప్యాకెట్లు ఈ విధంగా తయారు చేసుకొని అమ్ముకోవచ్చు. ఇంకా కూరగాయలు అయితే పెట్టుకోలేం, ఇంకా పండ్లలో కూడా పెట్టుకోలేం, ఒక మూడు రోజుల వరకే అది. అందుకోసమే ఎవ్వరు కూడా పెట్టలేరు. చెప్పులకు, అలాగే కూల్ డ్రింక్లకు, cool drink cool drink company వాళ్ళు, ఇంకా వాహనాలు, బండ్లు బండ్లు స్కూటర్లు, వెహికల్స్ ఇవన్నీ కూడా దానికైతే పెట్టుకోవచ్చు. కానీ వ్యవసాయంలో అయితే ఇప్పుడు కూడా ఎవ్వరు కూడా పెట్టుకోలేరు. మన దేశంలో వ్యవసాయ భూములు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పెట్టలేరు. ఓకేనా? ధరలు ఎక్కువగా ఒక యావరేజ్గా అయినా ఎప్పుడు వెళ్తాయంటే భూగర్భ జలాలు తక్కువ ఉన్నప్పుడు వెళ్తాయి. అంటే భూగర్భ జలాలు తక్కువ ఉన్నప్పుడు పంట విస్తీర్ణము తగ్గుతుంది. బోర్లల్లో నీళ్ళు అయితే కొందరికైతే అయిపోయి ఉంటాయి, కొందరికి అలాగే ఉంటాయి. లోతట్టు ప్రాంతాలు ఉంటాయి కదా, లోతట్టు భూగర్భ జలాలు వాళ్ళకైతే ఉన్నప్పుడు వాళ్ళు పంటలు పండించినప్పుడు వాళ్లకు లాభాలు అయితే కనపడతాయి. అది కూడా మంచి దిగుబడితో పండించుకుంటేనే, పంట కూడా బాగా పండించ బాగా పండితేనే వాళ్ళకు లాభాలు అయితే ఉంటాయి. ఇంకా కొందరైతే పంటలు ఎండిపోయి కూడా నష్టపోతారు కూడా. భూగర్భ జలాలు తగ్గినప్పుడు పంటకు నీళ్లు సరిపోక అలాంటి సమయ అలాంటివి కూడా చూసాం. అలాంటివి కూడా ఉంటాయి. ఎప్పుడు ఎవరు కూడా పెట్టలేరు. అలాగే ఇంకా ప్రభుత్వ సాయము అదైతే వాళ్ళ వాళ్ళ చేతిలో ఉంటుంది, అది వాళ్ళ ఇష్టం. అది మన చేతిలో ఏముండదు, మనము ఏమి చేసుకునేది కూడా ఉండదు. మనం కూడా పక్కదారికి వెళ్ళిపో వెళ్ళిపోవాల్సిందే. పక్కదారి అంటే వేరే పనులు చేసుకోవాలి. అలాంటి సమయంలో దీంట్లో లాభాలు కనపడపోయినప్పుడు వేరే దారి చూసుకోవాలి. చాలామంది ఉండారు వ్యవసాయం మీద ఆధారపడకుండా వ్యవసాయ భూములు కూడా ఉండి కూడా వేరే పనులు అయితే చేసుకుంటారు చేసుకుంటున్నారు. అలా చేసుకోవాలి. అంతేగాని ఈ విధంగా అయితే ధరలు అయితే ఎవరు కూడా పెట్టలేరు, రైతు కూడా పెట్టలేరు, అలాగే ఎవ్వరు కూడా పెట్టలేరు. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.